ఆయన అన్నాడు, నువ్వు ఇంకా వెళ్ళి స్టేజ్లో ఎవరికి చేతులు విరిగిపోతాయి. నమస్కారం.
Good evening. ఇందాక నుంచి నా జర్నీ నేను చూసుకుంటున్నాను ఈ కమిటీ కుర్రాళ్ళతో. ఆ ప్రతి హీరోలోనూ నన్ను నేను చూసుకుంటున్నాను. అలాగే అక్కడ ఉన్న అమ్మా నాన్నల్లో మా అమ్మా నాన్నలు చూసుకుంటున్నాను. It's a journey. So వీళ్ళందరికీ అందరికీ తెలిసిన విషయమే. ఇండస్ట్రీలో పుట్టి ఇండస్ట్రీలో పెరిగి, ఇందాక నాగబాబు గారు కురువృద్ధుడు అని అన్నారు. నెక్స్ట్ ఇయర్ జనవరి 9కి I be completing as an actor 50 years. So అమ్మ కడుపులో నుంచే ఇండస్ట్రీని చూడటం, నాన్న హీరో అవ్వాలని రావడం, అమ్మ హీరోయిన్, అమ్మ సినిమాలు యాక్ట్ చేసేవారు, కన్నడ ఫిలిమ్స్ అవి. సో సినిమా ఇండస్ట్రీ కుటుంబంలాగా మనంతా ఒకే ఫ్యామిలీ. సో నాన్నకేమో నాలాగా బాబు కూడా వద్దులే అనుకున్నారు. నేను masters in public administration, MPhil in public administration. I was an NCC cadet, all India first in sailing. I was an assistant professor in Madras Christian College. So వీటితో 1972లో ఔరా ఈ రచనా చమత్కృతేమియో కానీ అన్న డైలాగ్తో, సో 72లో రంగస్థల ప్రవేశం, తర్వాత డబ్బింగ్ ఆర్టిస్ట్గా 73లో ఎన్టీ రామారావు గారితో ఫస్ట్ సినిమా సంసారం అనే సినిమా. ఆ తర్వాత ఇండియాలో కమల్ హాసన్ గారికి తప్ప ఒక 1000 సినిమాలకు పైగా డబ్బింగ్ చెప్పాను అందరి హీరోలకి. నా అదృష్టం అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి తమిళ్లో గ్యాంగ్ లీడర్కి నేనే వాయిస్ ఇచ్చాను. సో అలాగా ఈ ప్రస్థానంలో వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రతి వేదిక ఇలాగే ఉండేది చిన్నప్పటి నుంచి. మనకి ఎప్పుడైనా ఛాన్స్ వస్తుందా, మనకి ఎప్పుడైనా ఆ ముందుకు వెళ్ళి మాట్లాడే అవకాశం వస్తుందా. నా అదృష్టం చిన్నప్పటి నుంచి మొదలైన ఈ ప్రస్థానంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు జరిగాయి. వాటన్నిటికీ కారణం తల్లి, తండ్రి, గురువు, దైవం. ఆ తల్లిదండ్రుల్ని మనం ప్రేమించాలి, గురువుని ఆరాధించాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. So nothing is impossible. Impossible itself says I'm possible. So అలాగే నాకు చిరంజీవి గారి ఆశీర్వాదంతోనే నా పోలీస్ స్టోరీ పెద్ద హిట్ అవడానికి కారణం తెలుగులో. And thanks to Karnataka for Police Story. అలా కమిటీ కుర్రాళ్ళు నాకు ఆ వంశీ నుంచి, సితారా వంశీ నుంచి ఈ వంశీ వరకు అందరు వంశీలతో నేను వర్క్ చేయడం జరిగింది. మధ్యలో కృష్ణవంశీ కూడా ఉన్నాడు. సో వంశీ పైడిపల్లి గారు ఉన్నారు. ఈ వంశీ నాకు ఫోన్ చేసి, నేను ఇందాక కూడా నీ వాయిస్ మెసేజ్ అన్నీ చూస్తున్నా. The way he started narrating the script, I was so excited అనమాట. నా అదృష్టం నాగబాబు గారి దాకా అన్నట్టు ఈ భయ్యా శ్రీధర్ గారు మనందరూ అదృష్టమే. ఈ కుర్రాల మధ్యలో మనల్ని కూడా ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ వంశీకి thanks. ఎందుకంటే it was a great experience. నేను చెన్నైలో పుట్టి చెన్నైలో పెరగడం వల్ల ఈ గ్రామీణ వాతావరణాన్ని మిస్ అయ్యాను. నేను ఇందాకే కేకే గారితో చెప్తున్నాను, 1976-77లో బాపు గారి స్నేహం సినిమా చేసాం. అది రాజమండ్రిలోనే మొత్తం షూటింగ్, 40 days అక్కడే షూట్ చేసాం. కేవి మహాదేవన్ గారు అంది, he was a music director. Balu అన్నయ్య నాకు 6 పాటలు పాడారు. అందులో ఒక సాంగ్ ఈ రోజు నువ్వు పాడిన పాటల్లో ఇందాకే చెప్తున్నా కేకే గారికి, చిన్ననాటి జ్ఞాపకాల మీద ఒక సాంగ్ ఉంటుంది, ఎగిరేసే గాలిపటాలు అని, దొంగాట దాగుడు మూతలు అని పివి శ్రీనివాస్ గారు పాడారు. అలాంటి ఒక బ్యూటిఫుల్ ఫీల్ ఈ సినిమా మళ్ళీ. ఎందుకంటే ఇలాంటి సినిమాలు మనకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు జనానికి ఎన్నో మంచి సినిమాలు వచ్చినా ఈ కమిటీ కుర్రాళ్ళు తప్పకుండా ఏదో ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనే నమ్మకం నాకు ఫస్ట్ నుంచి ఉంది, నువ్వు కథ చెప్పినప్పటి నుంచి. ఆ తర్వాత నేను లొకేషన్కి వెళ్ళగానే వీళ్ళ యాక్షన్ ఇంటర్వల్ బ్లాక్ ఒకటి చూపించాడు నాకు, అసలు మతిపోయింది. వాళ్ళు అసలు బాయా సినిమా జాగ్రత్త అన్నాను, దెబ్బలు తగిలించుకుని they just lived in those roles. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి మీకు every hero of this film, you are going to make a big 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 in future. Only thing is ఈ కమిట్మెంటు, ఈ సిన్సియారిటీ మీకు ఎప్పటికీ ఉండాలి, ఎప్పటికీ ఉండాలి. Don't relax, అది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అలాగే wonderful technical team, wonderful technical team. మా రాజు భయ్య కెమెరా కానీ, మా ప్రొడక్షన్ సైడ్ ఆర్ట్ కానీ, అలాగే కొరియోగ్రాఫర్స్ కానీ, అండ్ ఎడిటర్, ఆయన ఎడిటర్ చాలా rocking man. So editor కానీ, అండ్ ఫణి గారు, జయలక్ష్మి గారు, కంగ్రాచులేషన్స్. మా వైజాగ్ అన్నారు, మాది పక్కనే విజయనగరం నాన్నగారిది. సో మీకు కంగ్రాచులేషన్స్. అండ్ పద్మజ గారు ఆల్ the best అండి. So proud of Niharika, ఎందుకంటే మాకు it's a family, మేమందరం చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం. పద్మజ గారు బాగా క్లోజ్ అనమాట మాకు, వసంత అని శ్రీనివాస్. సో నిహారిక మాకు సహానా లాగా, సహానా నిహారిక మా పాప డాక్టర్ జ్యోతి తల్లి, all the best, God bless you. ఎందుకంటే ఇంత మంచి టీంని ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఎంతమంది ఆనందపడుతున్నారంటే వాళ్ళందరి ఆనందం నీకు బ్లెస్సింగ్సే. అలాగే రేపు August 9th తప్పకుండా ప్రేక్షకులు నిన్ను బ్లెస్ చేస్తారు. So happy for you, God bless you. అలాగే ఫణి గారు ఆల్ the best. Padmaja గారు ఇంక లెక్క పెట్టుకోండి అంతే, 9th నుంచి డబ్బులు. జయలక్ష్మి గారు కూడా. అండ్ మనసున్న మంచి హీరోలు ముగ్గురు, ఎందుకంటే నేను ఎప్పుడు పిలిచినా మా అబ్బాయి కోసం, ఆది కోసం, they are always there. So thank you, thank you.
అది ఇప్పుడు నీకు ఒక పెద్ద డైలాగ్ అయ్యా. కనిపించే మూడు సింహాలు వరుణ్, అటు సాయి, అటు శేషు అయితే నాలుగో సింహమే హైపర్ ఆది. సో అలాగే వెంకీ, thank you నాన్న. ఆల్రెడీ ఒక బ్లాక్ బస్టర్ నీతో చేయడం జరిగింది. మళ్ళీ next blockbuster is getting ready. అందులో కూడా నేను మంచి వేషం చేశాను, లక్కీ బాస్, లక్కీ భాస్కర్. సో అదృష్టం ఏంటంటే స్టిల్ రేస్లో ఉన్నాం, పరిగెడుతున్నాం. సాయితో మంచి సినిమా చేస్తున్నాను. నీతో చేయాలి, నీతో చేయాలి, waiting. So all the best. అలాగే మా హీరోయిన్స్, మా కన్నడ అమ్మాయి ఒళ్ళేదాగ్లి, ఎస్. సో మీరు కన్నడలో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే మా భార్గవ్ బావా రెడీయా?